సింహద్వారం ఎత్తడం కార్యక్రమంలో దంపతులు తప్పనిసరిగా ఉండాలా, విధానం ఏమిటి? సింహద్వారం ఎత్తడం అనే కార్యక్రమానికి వచ్చేసరికి యాక్చువల్లీ దంపతులు ఉండి కొబ్బరికాయ కొట్టుకుని పైకి ఎత్తడం అనేది మంచి కార్యక్రమం. ఒకవేళ ఇద్దరికి కుదరని పక్షం ఉంటే కనుక ఆడవాళ్ళు ఒకరు ఉంటే సరిపోతుంది, మగవాళ్ళతో సంబంధం లేదు. ఇద్దరు ఉంటే సరే, ఇద్దరు లేకపోతే ఆడవాళ్ళు ఒకళ్ళు ఉండి వాళ్ళు గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టి పైన మామిడి తోరణం కట్టి దాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ సింహద్వారం బిగించిన తర్వాత దానికి చెదబట్టకుండా ఉండడం కోసం చెప్పేసి చుట్టూ తారు రాసి అట్టబెట్టి ఎండబెడతారు వార్నిష్లో వేసేసి. ఈ పసుపు రాసి బొట్టు పెట్టి అయిపోయిన తర్వాత ఈ వాటర్ చేసేపు తడుస్తుందేమో అని భయం ఉంటే దానికి ఇప్పుడు కొత్తగా ప్లాస్టిక్ కవర్లు కట్టడం మొదలెట్టారు. అది కూడా కట్టేసుకుని రెడీ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. పైన రెండు మేకులు కట్టేసేసి దానికి చక్కగా మామిడి తోరణం కూడా కట్టేసి రెడీ చేసి పెట్టుకుని మీరు సిద్ధాంత్ గారి దగ్గర వెళ్ళినప్పుడు ఏ ముహూర్తం అయితే పెట్టించుకుంటారో ఆ ముహూర్త సమయానికి గుమ్మం ఎత్తించి అక్కడ ప్లేస్లో పెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ చూసి అమ్మవారికి నమస్కారం చేసుకోవడమును, ఆ తర్వాత దిష్టి తగలకుండా అని చెప్పి ఉద్దేశంతో దానికి బలి అని చెప్పేసి ఉద్దేశంతోనూ ఏం చేస్తారంటే మన నిమ్మకాయ కోసి దానికి కుంకుమ అంటించి అటు ఇటు పెడతారు. అయిపోయిన తర్వాత ఈ నవధాన్యాలు ఒక కొత్త గుడ్డ పీలిక తెల్లగుడ్డ తీసుకుని దానికి పసుపు రాసి అట్టబెట్టి ఆరబెడతారు. ఆ పసుపు రాసి పెట్టిన గుడ్డలో ఈ నవధాన్యాలు ఒక రాగి కానీ వేసి మూట కట్టి ఏం చేస్తారంటే గుమ్మానికి పైతులో కడతారు. అయిపోయిన తర్వాత ఈ గుమ్మ కొబ్బరికాయ కొట్టి ఏం చేస్తారంటే లోపల అడుగు పెట్టి వెళ్తారు. ఈ కార్యక్రమానికి గృహిణి ప్రధానంగా ఉండాలి. అశౌచాది దోషాలు ఉన్న రోజుల్లో చేసుకోకూడదు. జాతాశౌచ, మృతాశౌచ, రజస్వలాశౌచ దినాల్లో ఈ గుమ్మం ఎత్తడం కార్యక్రమం చేసుకోకూడదు. ఇంటికి బలమైన ముహూర్తాల్లో గుమ్మం ఎత్తే ముహూర్తం అనేది చాలా విశేషమైనటువంటి ముహూర్తం. అందువలన వీలైనంత వరకు కూడా దానికి ఎటువంటి రెండో రకమైనటువంటి సంబంధం లేనటువంటి ముహూర్తం, ఫస్ట్ క్లాస్ అయిన ముహూర్తం చూసుకుని పెట్టుకోవడం మంచిది. అది గమనించుకుని ముందుకు వెళ్ళండి. ఆ తద్వారా ఆ గుమ్మం ఎత్తే ముహూర్తం ద్వారా కూడా మరి జీవితానికి సంబంధించి ఆ ఇంట్లో లైఫ్ ఆధారపడి ఉంటుంది. మంచి ముహూర్తానికి గుమ్మం ఎత్తుకునే కార్యక్రమాలు ఎత్తుకుంటారని చెప్తూ స్వస్తి.